Hello friends, welcome back to our channel. అయోధ్యలో రాముడి నిర్మాణం వల్ల జనవరి ఇరవై రెండు అనేది హిందువులు అందరికీ ప్రత్యేకమైన రోజు. రామరాజ్య యుగానికి ప్రతీకగా భారతదేశంలోని ప్రతి ఇంటిలో కాషాయ జెండాలు రెపరెపలాడుతున్నాయి. ఆసక్తికరంగా ఈ వేడుక భారతదేశానికి మాత్రమే పరిమితం కాదు, ఇది అమెరికా మరియు ఫ్రాన్స్ వంటి దేశాలకు చేరుకుంది. దీనిని ప్రపంచవ్యాప్త ఈవెంట్గా మార్చింది. అయితే ఈరోజు దృష్టిని ఇరాన్పై ఉంది. ఎస్ జైశంకర్ ఇరాన్ ఇరాన్ పర్యటన నేపథ్యంలో ఆ దేశం పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై భారత్ చర్యల తరహాలోనే వైమానిక దాడులు చేసింది. భారతదేశం వెలుపల కూడా రామరాజ్యం ప్రభావం గురించి చర్చలకు దారితీస్తోంది. విశేషం ఏంటంటే ఇరాన్కు చెందిన ఒక ముస్లిం మహిళ ప్రతిష్టాపన కార్యక్రమం కోసం రామాలయానికి నీటిని పంపింది. శ్రీరాముని జలాభిషేక కార్యక్రమానికి ఉజ్బెకిస్తాన్లోని బాబర్ జన్మస్థానం వంటి అవకాశం లేని ప్రదేశాలతో సహా యాభై ఐదు దేశాల నదుల నుంచి నీరు పంపబడింది. అదనంగా సనా నౌరూజ్ బేగి అనే ఇరానియన్ చిత్ర నిర్మాత అయోధ్యలో తన సానుకూల అనుభవాన్ని పంచుకున్నారు. దేశం యొక్క ఆతిథ్యానికి ఆమె కృతజ్ఞతలు తెలుపుతూ రామ మందిరాన్ని సందర్శించాలని తన కోరికను ప్రస్తావించింది. ఆన్లైన్ స్పేస్లో కొంతమంది పాకిస్తానీ వినియోగదారులు భారతదేశం మరియు ఇరాన్లను విమర్శించారు. అయితే ఇబ్రహీం గాలిబ్ అనే ఇరాన్ యువకుడు సానుకూలంగా స్పందించాడు. అతను భారతదేశం, దాని సంస్కృతి మరియు అయోధ్యను సందర్శించి భగవంతుడు శ్రీరామ్ లల్లాను చూడాలనే కోరికను వ్యక్తం చేశాడు. ఇది ఇరాన్ వంటి ఊహించని ప్రదేశాలలో కూడా రామరాజ్య వేడుకల యొక్క విస్తృత ప్రభావాన్ని మనకు తెలియజేస్తోంది. భారతదేశ సంస్కృతికి ప్రపంచ సంబంధాన్ని మరియు ప్రశంసలను మనం చూడవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.